నిర్మల సురగంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లుల విలసిల్లిన నిలయం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృతం. గుండె గుండె కలుసుకొనుట సమర స్వభావం, గుండె గుండె కలుసుకొనుట సమర స్వభావం. జై జై.
All staff member sir Ramana గారు ఇంతవరకు వర్షం లేదు సార్. అలాగే.
చూడండి, జెండా ఎగరేసిన తర్వాత పీడీ గారు సెల్యూట్ మూడు సార్లు చెప్తారు. మీరందరూ చేయడమే, మీరు అనద్దు, చేయాలంతే, సెల్యూట్ చేయడమే. చప్పట్లు ఎవరు కొట్టద్దు, చప్పట్లు కొట్టము, మీరు అందరూ చేయాలంతే, ఎవరు మాట్లాడకుండా సెల్యూట్ చేయండి.
Salute! Order! Salute! Order! Salute! Order!
Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా, ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభాశిష మాగే, గాహే తవ జయ గాథ. జనగణ మంగళ దాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ జయ
జయ జయ హే.
జై హింద్. बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, महात्मा गांधी की, जवाहरलाल नेहरू को, वल्लभ भाई पटेल की, बाल गंगाधर तिलक को, लाला लजपति राय की, लाल बहादुर शास्त्री की।
జెండా ఎగిరింది, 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 త్రివర్ణ జెండా ఎగిరింది. మూడు రంగుల భారత జెండా రెపరెపలాడుతూ ఎగిరింది. మూడు రంగుల భారత జెండా రెపరెపలాడుతూ ఎగిరింది. పైనున్న కాషాయ రంగు వీరుల త్యాగపు చిహ్నంగా, పైనున్న కాషాయ రంగు వీరుల త్యాగపు చిహ్నంగా, వీరుల త్యాగము చాటుతూ రెపరెపలాడుతూ.
భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. గలగల పారే ఆ జలపాతం నిలిచిందా తన కోసం ఏనాడైనా? మిలమిల మెరిసే ఒక అగ్నికణం మిగిలిందా తన కోసం ఏ క్షణమైనా? తరతరా.
మరి మన పాఠశాలకు ఈ సందర్భంగా మన గ్రామ ప్రథమ పౌరులైనటువంటి సర్పంచ్ మూడేళ్ల రమణ గారు వచ్చారు. అలాగే వైస్ చైర్మన్ గారు హరీష్ గారు, విద్యా కమిటీ చైర్మన్ రాజేశ్వరి గారు, అలాగే ఈ గ్రామ యూత్ అలాగే ఎంపీటీసీ ఎక్స్ ఎంపీ ఎంపీటీసీ
రాలేదు.
ఎంపీటీసీ గారు, ఎక్స్ ఎంపీటీసీ తాడ్యాల రమణ గారు, అలాగే గ్రామ యూత్ అందరూ ఇక్కడికి విచ్చేశారు. అలాగే విద్యా కమిటీ సభ్యులు కూడా మన ఈ కార్యక్రమానికి విచ్చేసినారు. వాళ్ళందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ దీని యొక్క ప్రాశస్త్యాన్ని గురించి మనము సమావేశంలో మాట్లాడుకుందాము. మరి
శుభాకాంక్షలు తెలుపుతూ పిల్లలందరికీ నా శుభాశీస్సులు తెలుపుతున్నాను. ఈరోజు నేటి కార్యక్రమానికి గ్రామ పెద్దలుగా మాకు ఇక్కడికి ఆహ్వానం పలికినటువంటి ఈ స్కూల్ మేనేజ్మెంట్, ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి, అలాగే పాఠశాల సిబ్బంది యావన్ మందికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ పిల్లలందరికీ మరొకసారి శుభాశీస్సులు తెలుపుతూ, ఇక్కడ సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్నారు. మీ అందరికీ తెలుసు ఈరోజు తాలూకు ప్రాముఖ్యత ఏమిటంటే మాకన్నా మీకే తెలుసు. మేము పుస్తకాలు తెరిచి చాలా రోజులు అయ్యింది. ఎంతోమంది త్యాగధనులు వాళ్ళ ప్రాణాలని, మానాలని, ఆస్తుల్ని త్యాగం చేసుకున్నటువంటి త్యాగం చేసుకొని ఈ స్వాతంత్రాన్ని మనకి తెచ్చినటువంటి సందర్భంలో ఈరోజు భారత యావత్ భారతదేశంలో ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో అలాగే ప్రైవేట్ పాఠశాలలో కూడా పండగ వాతావరణంలో మన జాతీయ జెండాను ఎగరవేసి, రాజకీయాలు వేరు, పాఠశాలకు ఉన్నటువంటి వాతావరణం వేరు సార్.
అదే అదే
ఈ పాఠశాలను అభివృద్ధి చేయాలని నా తాలూకా ఆలోచన మేరకు, నా తాలూకా శక్తి మేరకు నేను చేయవలసింది నేను చేశాను. అలాగే గతంలో ఉన్నటువంటి చైర్పర్సన్, విద్యా చైర్పర్సన్ ఆవిడని, ఇప్పుడు కూడా ఆవిడని, ఆవిడ చాలా మంచిదై దేనికి కూడా ముందుంటుంది. అలాగే మా గ్రామస్తులను కూడా అందరూ చాలా మంచి వాళ్ళం. నెక్స్ట్ వాళ్ళు కూడా మాలాగే వాళ్ళు శక్తి మేర శక్తి వంచిన వాళ్ళు కూడా చేస్తారని నేను నేను కూడా నమ్ముతున్నాను.
అభివృద్ధి కృషి చేయాలి.
ఎందుకంటే తప్పనిసరిగా ఈ స్కూల్కి ఏదైనా అవసరమైతే మా వంతు శక్తి వంచిన మేము చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్. అలాగే వాళ్ళు కూడా చేస్తారు తప్పనిసరిగా. దయచేసి ఆ విషయంలో మేము ఎప్పుడూ మా నుంచి ఇబ్బంది రాదు. Thank you sir.
Thank you thank you sir, thank you sir.
విద్యార్థులందరూ రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తుకి ఎదగాలని నేను మనస్ఫూర్తిగా మా రొట్టవలస గ్రామ తరపున కోరుకుంటున్నాను. అలాగే హెచ్ఎం గారు ఎంతమంది ఉన్నారండి స్ట్రెంత్?
Sir మూడు వందల యాభై ఐదు.
మూడు వందల యాభై ఐదు మంది స్ట్రెంత్ ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా విద్యార్థులందరూ మీ తల్లిదండ్రులకు కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ చెప్పి ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేసే విధంగా మీరందరూ ముందుండాలి. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలో ప్రతి ప్రతి ఒక్క విద్యార్థులు చదవాలి. మనం చూస్తున్నాం, ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాళ్ళు దాదాపుగా వంద నుంచి డెబ్బై పర్సెంట్ వరకు ఐఏఎస్, ఐపీఎస్ మంచి ర్యాంకుల్లో ఉన్నారు. కాబట్టి
మార్క్స్ తీసుకొచ్చింది నాలుగు వందల నలభై ఏడు మార్కులతో ఫస్ట్లో ఉంది. ఆ అమ్మాయికి మన మ్యాథ్స్ ఇంగ్లీష్ మ్యాథ్స్
ఇంగ్లీష్ వదిలే ఇది వదిలే, ఇది కాదు. ఫస్ట్ ఎవరు ఉన్నారు కదా,
ఇంగ్లీష్ కాదు, వాచ్ ఇంకేటి ఉందా?
వాచ్ జగన్నాథం గారు, జగన్నాథం గారు
జగన్నాథం గారు ఇచ్చేసారు, ఇక్కడే చేసేద్దాం అవన్నీ.
క్యాష్ ప్రైజ్ ఇంగ్లీష్ మాస్టర్ sir వెయ్యి నూట పదహారులో.
రండి రండి, రామా నువ్వు ఇట్రా.
రెండు అటు ఇటు నిల్చొని అందించేయండి మేసార్. అటు ఒకరు ఇటు ఒకరు నిల్చొని రెండు అందించేయండి. ఒకే ఫోటోలో వచ్చారు.
రాజా రారా,
జగను
ఇటు వచ్చి రాజా.
అందరూ రండి. మాస్టారు జగన్నాథ్, జగన్నాథ్
జగన్ మేషారు వాచ్ ఇచ్చారు, మీరు మీ చేతుల మీద అందజేసేయండి. అలా క్యాష్ ప్రైజ్
క్యాష్ ప్రైజ్
ఆర్వి రవణమూర్తి.
ఇంగ్లీష్ సార్ చేత ఇచ్చారు.
నువ్వు వెళ్ళే, నువ్వు వెళ్ళు.
ఎంఐఆర్ గారు మీరు అటు
జగన్ సార్ మీరు
కొంచెం సర్దుకోవాలి. రమేష్ మేసార్ కొద్దిగా రైట్.
మీ మీ కొట్టలేదు.
అలాగే వనజాక్ష మేడం గారు ఒక రెండు వేల రూపాయలు ఈ చిన్నారిని ఆశీర్వదిస్తూ ఇస్తున్నారు.
అటు తిరిగాము.
మరి వారికి కూడా ధన్యవాదములు.
ట్రిపుల్ IT నూజివీడులో ఇప్పుడు చేస్తున్నాం.
జనవరి సార్.
జనం.
పెద్దోనవలస.
గుంటి సూర్య సూర్యప్రభ ట్రిపుల్ I T Nuzvid.
ప్రస్తుతానికి మన పాఠశాల నుంచి నూజివీడులో జాయిన్ అయ్యారు. నూజివీడు ట్రిపుల్ IT అంటే మంచి పేరున్న కాలేజ్, మీకు అందరికీ తెలుసు.
అలాగే ఈ సంవత్సరం టాపర్కి హరీష్ గారు మూడు వేల రూపాయలు క్యాష్ ప్రైజ్ ఇస్తామన్నారు.
ఇరవై ఆరో తేదీ
రిపబ్లిక్ డేకి ఇవ్వడం జరుగుతుంది.
రిపబ్లిక్ డే నాడు
అలాగే ప్రస్తుత విద్యా సంవత్సరంలో ఉన్నటువంటి ఎవరైనా టాపర్ వస్తే మళ్ళీ ఆగస్టు పదిహేనుకి ఆయన మూడు వేల రూపాయలు అనౌన్స్మెంట్ చేశారు. ఆయనకు అందరూ చప్పట్ల ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తారు.
అలాగే మీ
అదే క్లుప్తంగా హెచ్ఎం గారికి అధ్యక్ష స్థానం అప్పచెప్పబోయే ముందు ఈ సందర్భంగా మన పాఠశాల ప్రగతి కోసం మన గ్రామ పెద్దలు చెప్పున్నారు. మంచి హెచ్ఎం గారి ఆధ్వర్యంలో నడుస్తున్నది. మరి ఉపాధ్యాయ మిత్రులు ఈ సంవత్సరం అహర్నిశలు రాత్రి పగలు అనకుండా కష్టపడి దాదాపు మూడు వందల ఏడు మంది సిక్స్త్ నుండి టెన్త్ వరకు విద్యార్థులను జాయిన్ చేశారు. ఇందులో అందరి ప్రాతినిధ్యము, అందరి తాలూకా కృషి అమోఘం. అలాగే ప్లస్ టూ గత సంవత్సరం వచ్చిన సందర్భంగా ఈ సంవత్సరం యాభై ఐదు మంది విద్యార్థులతో ఇది అప్రహత అప్రతిహతంగా రెండో సంవత్సరంలోకి అడుగుపెట్టింది మన పాఠశాల. టోటల్.
ఉద్దేశం అనమాట. అయితే ఇక్కడ మనం స్వాతంత్రం అయితే వచ్చింది, కానీ దాన్ని కాపాడుకునే బాధ్యత మనందరి మీద ఉంది. ఒక స్వాతంత్రం వచ్చే నాటికి పాఠశాలలు చాలా తక్కువగా ఉండేవి. మరి మీ టైం ఇప్పుడు పర్వాలేదు, కానీ మా టైంలో అయితే హై స్కూల్కి వెళ్ళాలంటే కనీసం ఐదారు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి. అది కూడా వర్షాకాలం అయితే గట్లు వెంబడే నడుచుకొని వెళ్ళాలి. అటువంటి పరిస్థితి. మీరు ఎంతో అదృష్టవంతులు నిజంగా. ఎవరి ప్రతి పాఠశాల, ప్రతి స్కూల్లోన, ప్రతి విలేజ్లోన మంచి మంచి పాఠశాలలు పెట్టేశారు. మీకు అందరికీ విద్య. ఇక్కడే పన్నెండు సంవత్సరాలు పనిచేసి జూలై ముప్పైవ తేదీన, జూన్ ముప్పైవ తేదీన రిటైర్మెంట్ అయి విశ్రాంతి ఉపాధ్యాయునిగా ఉన్నారు. అయినా మీ మీద అభిమానంతో మన పాఠశాలలో ఈ క్విజ్ కాంపిటీషను, డిబేటింగు వీటన్నింటికీ కూడా ఆయనే ప్రైజుల కోసం ప్రైజులు కొనేసి మరీ పంపించేశారు. అంటే పిల్లలంటే ఆయనకి ఎంత అభిమానం చూడండి. మరి ఈ సందర్భంలో అలాగే అమ్మాయిల కంటే ఎనిమిదవ తరగతి వయసు నుంచి పదవ తరగతి వయసు వరకు, అంటే ఆ తర్వాత వయసు అంటే మా చేతుల్లో ఉండరు, చేయి దాటిపోతారు. కానీ ఈలోగా చెడు అలవాట్లకు లోను కావద్దు, అది చాలా ప్రమాదకరం, మనల్ని ఊబిలోకి నెట్టినట్లుగే. దీన్ని అమ్మాయిలు కూడా కనిపెట్టాలి, అది మన బాధ్యత. ఎవరైనా సరే తప్పుడు అలవాట్లకి లోనయ్యారంటే వాళ్ళని ముందుగుండా ప్రయత్నం ఏం చేస్తామంటే సంస్కరించడానికి ప్రయత్నిస్తాం, బాగుపరచడానికి చూస్తాం. మనకి చాటుగా ఏం జరుగుతుందో మనకు తెలియదు, కానీ అది మనం గమనించాలి. Thank you sir.
మన దేశాన్ని దాదాపు రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వారు వాళ్ళు మన దేశంలో వర్తకం కోసం, బ్రతుకు తెరువు కోసం వచ్చి మన దేశంలో ఉన్న పుష్కరమైన అపారమైన వనరులు, నిధులను చూసి వీటన్నిటిని కొల్లగొట్టుకుపోవాలని వాళ్ళు రాను రాను క్రమంగా మన దేశాన్ని, మన సంపదని, మన వనరులను ఆక్రమించి వాళ్ళు దోచుకుపోవడం ప్రారంభించారు. మరి అలాగా దోచుకుపోతూ మనని, మన దేశాన్ని పేదరికంలోకి నెట్టారు. వాళ్ళు మన దేశ అభివృద్ధి గురించి ఆలోచించకుండా మన దేశంలో మన వనరుల్ని, మన సంపదను దోచుకెళ్ళి వెళ్ళిపోవడానికి వాళ్ళు ప్రాధాన్యత ఇచ్చారు. అప్పుడు మనకి దేశంలో పెద్దలైనటువంటి గాంధీ, నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, వల్లభాయ్ పటేల్ వంటి వారు మరి ఇలాగైతే మన దేశం ఎప్పుడు పేదరికంలోనే ఉండిపోద్ది, మన దేశాన్ని మనం పరిపాలించుకోగలమని చెప్పి స్వతంత్ర పోరాటం పోరాటం అనేది చేశారు.
ఏయ్, ఎక్కడో ఎక్కడో మాటలేదు.
ఈ స్వాతంత్ర పోరాటం ఏదో ఒక రోజు, ఒక నెల, ఒక సంవత్సరం కాదు, దాదాపు తొంభై సంవత్సరాలు బ్రిటిష్ వారితో పోరాడారు. ఎందరో ప్రాణాలు త్యాగం చేశారు, ఎందరో ఆస్తులు.
ఈనాటికి ఇంకా ఆర్థికంగా వెనుకబాటుతనాన్నే చూపిస్తూ ఉంది. దాన్ని మీరందరూ కూడాను అధిగమించాలని, దానికి ఒక ఆయుధం విద్యగా మారుతుందని, విద్యని మీరు అభివృద్ధి చేసుకుంటే మీ స్వయం కృషి ఉండాలి. మీకు ప్రధాన ఉపాధ్యాయుల వారి అనుమతితో ఏ సంవత్సరం నేను ఎక్కడున్నా నా సబ్జెక్ట్లో ఎస్పెషల్లీ టెన్త్ క్లాసు హండ్రెడ్కి అవుట్ ఆఫ్ హండ్రెడ్ మార్క్స్ వస్తే ఖచ్చితంగా నా నుంచి రివార్డు ఉంటుంది ప్రత్యేకంగా. దానికోసం మీరు కృషి చేయాలని నా ఆశ. ఎక్కడ నేను రిటైర్ అయ్యి వెళ్ళినా లేదా నేను నేను ఏం చేసినా ప్రతి సంవత్సరం అలాగే మన స్కూల్కి ముత్తూట్ ఫైనాన్స్ నుంచి మన రామ్మూర్తి నాయుడు వాళ్ళ నాన్నగారు ఏదో సమయభావం ఉంది, ఒక నలభై ప్రైజులు తీసుకొచ్చారు. ఆ నలభై మందిని అలాగే చూసారా, స్కూల్కి వెళ్తే మీకు ఇవ్వరు. మా స్కూల్కి వెళ్తే మా స్కూల్కి వచ్చేయండి, నమస్తే పెట్టండి.
నమస్తే పెట్టండి, నమస్తే పెట్టండి.
రైట్.
మీరు అనుమతి అనుమతి వెళ్ళి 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 సరే ప్రైజ్ రేసారా?
నిల్చో, ఇక్కడ నిల్చో, ఇక్కడ నిల్చో.
ఏ స్కూలు? సెయింట్ నెక్స్ట్ ఇయర్ మా స్కూల్కి వచ్చాయి, గోల్డెన్ ప్రైజ్లు ఇస్తాం. ఏ స్కూల్ రా? సెయింట్ వెళ్ళలేకపోయారు కదా, మా స్కూల్లో ఉంది, స్కూల్కి వచ్చాయి.
పిల్ల తెలుసు వాళ్ళకి చెల్లి.
ఇచ్చాను, పెన్సిల్ ఇచ్చాను, పెన్సిల్ ఇచ్చాను.
ఇటండి, ఇంకెలా రండి.
తమ్ముడు.
ఓకే, అందరు ఇలా నిల్చోండి వరుసగా.
ఇలా పట్టుకోండి, ఇలాగా పట్టుకోండి.
ఆరు రమ్మనండి.
ఓకే.
ఏదైనా మంచి అనండి. చూడండి, మీరు వెళ్ళడం, మేడం గారు వెళ్ళడం, మేడం గారు వెళ్ళడం లేకపోతే బాగుంది. ఇప్పుడు బాగుంది, సూపర్. లేదా ఎనిమిది మంది.
ఆ.